Never before ever after national హైవేపై ఆకర్షణీయమైన కమర్షియల్ ప్లాట్స్ చదరపు గజం కేవలం 5,999 రూపాయలకే. గణేష్ రియల్ ఎస్టేట్స్. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి 9666777775.
ఈ నడుమ ప్రేమ పెళ్లి అంటే ఇష్టరాజ్యం అయిపోయింది పోరి. ఇష్టం ఉన్నట్టు ప్రేమించుడు, పెళ్లి చేసుకున్నాడు, మళ్ళీ ఇంకోళ్ళు ఎమ్మటి వాడుడే అయిపోతుంది. ఇగో గట్లనే పాకిస్తాన్కి చెందిన ఒక అబ్బాయి ఇక్కడ ఉన్న ఆమెతో పని చేసుకుంటా నిమ్మలంగా ప్రేమల పడి పెళ్లి చేసుకుంటా నమ్మించి పెళ్లి చేసుకొని మతం మార్పించుకొని తర్వాత ఓ 20 లక్షల దాకా లోన్లు తీపిచ్చి ఆ పైసలన్నీ వాడుకొని ఇప్పుడు డైవర్స్ ఇవ్వాలని చెప్పేసి బాగా టార్చర్ చేస్తున్నారట. ఎందుకంటే ఇంకో కంపెనీలో ఇంకో ఆమెతోనే ఉంటుండట, ఆమె ముస్లిం ఆమెనేనట. డైవర్స్ ఇవ్వకపోతే సంపుతాని అంత చూస్తా అని చెప్పేసి కూడా బెదిరిస్తుందట. ఇక రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంటానికి పోయిర్రు ఈ కరాటే కళ్యాణ్ గారితో కలిసి. వినురు ముచ్చట వాళ్ళ మాటల్లోనే.
అయినా వీడు నన్ను లూర్ చేసి నేను చూసుకుంటా, అది చేస్తా ఇది చేస్తానని చెప్పేసి నాకు ధైర్యం ఇచ్చేసి నాతో పెళ్లి చేసుకున్నాడు. అప్పటికి వాడు పాకిస్తానీ అది ఇది అని కూడా ఏమీ చెప్పలేదు. కాకపోతే తర్వాత పెళ్లి చేసుకుని నన్ను బాగా హింసించాడు. నా డబ్బులు కావాలి, నా పైసలు కావాలని చెప్పేసి ఆస్తి తీసుకొని రా అది ఇది అని చెప్పేసి కూడా బాగా కొట్టేవాడు. నువ్వు నా మాట వినట్లేవు, నువ్వు ఎట్లయినా ముస్లిం అయిపోవాలి, నువ్వు ముస్లింగానే ఉండాలి అది ఇది అని చెప్పి నాకు ఫోర్స్ఫుల్గా కన్వర్ట్ చేశాడు. నా కూతుర్ని కూడా ఫోర్స్గా కన్వర్ట్ చేయించి ఇప్పుడు 10 ఇయర్స్ తర్వాత నాకు చీట్ చేసేసి వాడు ఇక్కడ ఇంకో అమ్మాయితో ఉన్నాడు. ప్రతి లోన్లు అవన్నీ తీపిచ్చుకొని వాడు నన్ను బాగా హింస పెట్టేసి అవన్నీ పేమెంట్లు కూడా నేనే చేసుకుంటూ కష్టపడుతూ పిల్లల్ని కూడా నేనే చదివించుకుంటున్నాను. నేను ఆల్రెడీ వాడికి 10 lakhs ఒకసారి లోన్ తీసి ఇచ్చాను, మళ్ళీ ఇంకోసారి 10 lakhs loan కూడా ఇచ్చానండి. ఇంట్లో అన్ని ఖర్చులు నేనే చూసుకుంటాను, రేషన్ దగ్గర నుంచి అన్నీ నేనే చూసుకుంటున్నాను. కాంప్లెక్స్ ఇక్కడ వ్రెంచి ఆపోజిట్ కాంప్లెక్స్ అండి ఇది. ఇక్కడ A102లో వాళ్ళిద్దరు ఉన్నారు. వాడు రోజు రోజు నన్ను కొట్టడం చేయడం, ఇప్పుడైతే నన్ను థ్రెటన్ కూడా చేస్తున్నాడు. నేను డివోర్స్ ఇవ్వకపోతే నన్ను చంపేస్తాను, నేను ఏదో ఒకటి చేస్తాను అని చేస్తానని, నన్ను ఏదో ఒకటి చేస్తాను, నేను నీతో ఉండను, నువ్వు నాకు వద్దు, నన్ను బాగా కొడుతున్నాడు, తిడుతున్నాడు.
విన్నారు కదా, మొత్తం ఫేక్ సర్టిఫికెట్లు, ఫేక్ డాక్యుమెంట్లు అన్ని పెట్టి ఇంకా పూర్తిగా వీసా పర్మనెంట్ కూడా కాకముందుకే ఇంటోళ్ళ మీద అన్ని తప్పుడు వీసాలు చేసి ఈడ బతుక్కుంటా గిట్లా మతం పేర్చి లవ్ జిహాద్ పేరు మీద ఇక్కడ ఉన్న అమ్మాయిలను మోసం చేస్తున్నారని గిసొంటి బడవేగాల అంతు చూడాల్సిందా అని చెప్పేసి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చిర్రు. అట్నే ఇక రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుందామని చెప్పేసి వచ్చిర్రట. ఇంకొక ఆమెతో ఉంటున్నాట, ఆమె ముస్లిం అట. ఆమెకు తెలుసాట ఈమెకు పెళ్లి అయింది, పిల్లలు ఉన్నారని కూడా తెలుసాట. కానీ మరి ఆమె కూడా అట్నే చేస్తుందట, నాదేం తప్పులేదు మీ ఆయనదే తప్పు ఉందని అంటుందట.
తన కీర్తి, ఆ అమ్మాయి చాలా సంవత్సరాలుగా ఇక్కడ వంచించబడింది. 10 సంవత్సరాల కిందట పెళ్లి చేసుకున్న ఒక పాకిస్తానీ ముస్లిం తన్ని ఈరోజు విడిచిపెట్టి వేరే అమ్మాయిని మళ్ళీ పెళ్లి చేసుకుందామని ఈ అమ్మాయిని డైవోర్స్ అడుగుతూ ఉన్నాడు. ఒక బాబు కూడా ఉన్నాడు. ఇలా అమ్మాయిల్ని లవ్ జిహాద్ చేసి అమ్మాయిల్ని ఇట్లా పెళ్లి చేసుకొని వదిలేయడం ఎంతవరకు కరెక్ట్? అతనివి ఇంకా లాంగ్ టర్మ్ వీసాలోనే ఉన్నాడు అతను, వాళ్ళ ఫ్యామిలీకి ఇంకా రాలేదు. అన్ని ఫేక్ డాక్యుమెంట్స్, తన సర్టిఫికేట్స్ కూడా జాబ్ చేస్తున్న దగ్గర కూడా ఫేక్ ఉంది. మొత్తం ఆమెను కొట్టడం, తిట్టడం, చాలా నరకం చూపించాడంట.
ఇవి గిట్లా పాకిస్తాన్ నుంచి బతకనీకి వచ్చిన వాళ్ళు మన ఆడపిల్లల్ని గిట్లా చేస్తున్నారు అని చెప్పేసి హిందూ సంఘాలు అట్లనే గిసొంటి పెద్దోళ్ళు కూడా బగ్గుమంటున్నారు. చూసినారు ఇవాళ రేపు ప్రేమలు ఎట్లయినాయో. పోలీస్ సార్లు జర గిసొంటోని బడివిగాని పట్టుకుని ఎమ్మటే అమ్మాయికి తగిన న్యాయం చేయరు అని చెప్పేసి కోరుతున్నారు గీ ముచ్చటరికైన public.
Never before ever after national హైవేపై ఆకర్షణీయమైన కమర్షియల్ ప్లాట్స్ చదరపు గజం కేవలం 5,999 రూపాయలకే. గణేష్ రియల్ ఎస్టేట్స్. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి 9666777775.